అంబానీతో దండిగా పైసలున్నాయి. అతడు ఎలా చెబితే అంపైర్లు అలా చేస్తారు. అందుకే ముంబై ఎన్నిసార్లు కప్పులు కొట్టింది. ఐపీఎల్ వచ్చిందంటే చాలు ఇలా ఓ ప్రచారం జరుగుతుంది. నిన్న జరిగిన ముంబై వర్సెస్ బెంగళూరు మ్యాచ్లో అంపైర్ల నిర్ణయాలు చూస్తే ఇది నిజమేనోమనని అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, దినేష్ కార్తిక్ ఫైనల్ ఓవర్లో ఒక బౌండరీ కొట్టాడు. కానీ బాల్ వికెట్ల కంటే చాలా పైకి వచ్చింది. సో నో బాల్ ఇవ్వాలి. ఆర్సీబీ కూడా రివ్యూ కోరింది. కానీ అంపైర్లు మాత్రం దానిని నో బాల్గా ప్రకటించలేదు. ఇంత పైకి వస్తే ఎవడైనా సరే నో ఇస్తాడు. అంపైర్లు మాత్రం ముంబైకి ఫేవర్గా నో బాల్ ఇవ్వలేదని ఆర్సీబీ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ముంబై ఫీల్డర్ బౌండరీకి తాకుతూ బౌల్ని ఆపాడు. ఇలాంటి సందర్భంలో ఫీల్డ్లో ఉన్న ఎంపైర్లు టీవీ ఎంపైర్ సాయంతో ఫీల్డర్ బౌండరీకి తాకాడా లేదా అన్నది రివ్యూ చేస్తారు. కానీ ఎంపైర్ మాత్రం అవేవి చూడకుండా 4 ఇవ్వలేదు. అంటే ఇక్కడ ఆర్సీబీకి అన్యాయం జరిగినట్లే. ఇక మూడోది, డూప్లెసిస్ కీపర్ క్యాచ్ ఇచ్చాడని ముంబై ఇండియన్స్ అప్పీల్ చేసింది. కానీ అప్పటికి ముంబైకి రివ్యూలు అయిపోయాయి. అయినప్పటికీ ఎంపైర్ మాత్రం తనకేదో డౌట్ ఉన్నాయి అన్నట్లుగా థర్డ్ ఎంపైర్కు రివ్యూ చేసి ముంబైకి ఫేవర్ చేశారని ఆర్సీబీ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. అదే కాకుండా ఈ ఎల్బీడబ్ల్యూ కూడా చూడండి, బాల్ ఎటో పోతుంటే ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. ఆర్సీబీ రివ్యూ కోరితే థర్డ్ ఎంపైర్ కూడా ఎంపైర్స్ కాలాన్ని చేశాడు. దీంతో అసలు ఆర్సీబీకి ఎంపైర్లే శత్రువులుగా మారారేమో అనిపిస్తుంది ఫ్యాన్స్కి. ఇవన్నీ చూపిస్తూ వేలంలో అందరూ ప్లేయర్స్ను కొనడంలో బిజీగా ఉంటే అంబానీ మావా మాత్రం అంపైర్లను కొనేశాడేమోనన్న అనుమానాలు ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే?